కండే శ్యామ్ సుందర్ లాల్ అన్నగారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులం కొంతమంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు అవసరం. ఎందుకంటే గతంలో కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ప్రజలకు ఉపయోగపడే పథకాలు కానీ తీసుకొచ్చింది ఆయనే. కాబట్టి భవిష్యత్తు గురించి ఆలోచించి ఆ ప్రభుత్వం అయితే, ఆ నాయకుడైతే మనకు న్యాయం చేస్తాడని ఒక ఉద్దేశంతో మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అలాగే 28వ తారీఖు జరిగే తెలుగుదేశం భారీ బహిరంగ సభకు నంద్యాల కానీ చుట్టుపక్కల ప్రాంతాల తెలుగుదేశం అభిమానులందరూ ఇచ్చేసి జయప్రదం చేయవలసిగా కోరుచున్నాము. అలాగే పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి గారిని, అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారిని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల్లో పనిచేసి రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా కష్టపడాలని కోరుకుంటూ, రేపొద్దున ఏ సమస్య వచ్చినా ఏ విధంగా అయినా వీళ్ళు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్త అండగా ఉంటారని ఒక ఆలోచనతోనే ప్రతి ఒక్కరికి మేము తెలుగుదేశం పార్టీ గురించి వివరించడం జరుగుతుంది. కాబట్టి రేపు 28వ తారీఖు జరిగే బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
నేను నంద్యాల పట్టణంలో ఆయుష్ యోగా సేవా సమితిని ఏర్పాటు చేసి సుమారు 18 సంవత్సరాల కాలం అవుతుంది. ఈ మధ్యకాలంలో నేను నంద్యాల పట్టణంలో మా సోదరుడు శ్యామ్ సుందర్లాల్తో కలిసి కొన్ని లక్షల రూపాయలతో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టాము. ఈ మధ్యకాలంలో రాష్ట్రం యొక్క పరిస్థితిని, దేశ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఒక యోగాకే పరిమితం కాకుండా నంద్యాలలో నన్ను ఇంత సహకరించి నన్ను ఉన్నతికి తీసుకెళ్లిన నంద్యాల పట్టణ ప్రజలు కూడా నా వంతు ఏదో ఒక సేవలు అందించాలని శ్యామ్ పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో చేరడమైనది. అలాగే గత 10 సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్లో మోడీ గారు చేస్తున్న పథకాలు అయితేనేమి, అలాగే వైఎస్ఆర్సీపీ ద్వారా నష్టపోతున్న సమస్యలను వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు. నిరుద్యోగ సమస్య తీరాలంటే చంద్రబాబు నాయుడు ఉంటేనే సరిపోతుందనే ఉద్దేశంతో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము, అలాగే రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను 18 సంవత్సరాల తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేపట్టాను. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా మన అంతర్గత వ్యక్తిగత సమస్యలు ఏమున్నా వాటిని పక్కన పెట్టుకొని కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని అఖండ విజయంతో గెలుపొందింపాలని చెప్పి బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా బాలాజీ కాంప్లెక్స్లో మా సోదరుడు శ్యామ్ సుందర్లాల్ ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభకు అందరూ విచ్చేసి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై గురు.